ఆరతి అయిపోయింది. అయిపోయింది. తర్వాత మంత్రపుష్పం ఆశీర్వాదం.
విజయ కనకదుర్గా పరాశక్తి లలితా శివానంద చరిత ఓంకార కృష్ణా తీరంలో తపమును కావించెను. పరమశివుని మెప్పించి పాశుపతం పొందెను. విజయుడైన అర్జునుని పేరిట విజయవాడైనది నగరము. జగములన్నీయో జయ జయలు పలుకగా కనకదుర్గకైనది స్థిర నివాసము. మేలిమి బంగారు పసుపు కల దివ్య వెన్నెలము. అమ్మ మనసు పడి అడిగి ధరించిన కృష్ణవేణి చరిత. కనకదుర్గా విజయ కనకదుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. దేవీ నవరాత్రులలో వేద మంత్ర పూజలలో స్వర్ణలో కూర్చే అన్నపూర్ణాదేవి లోకశాంతిని సంరక్షించే సుమంత్రమూర్తి గాయత్రి అక్షయ సంపదలెన్నో అవని జనులకందించే దివ్య రూపిణి మహాలక్ష్మి విద్యాగమన కాలము వేదమయి శత్రు వినాశిని శక్తి స్వరూపిణి మహిషాసురమర్దిని విజయకారిణి అభయ రూపిణి శ్రీరాజరాజేశ్వరి భక్తులందరికీ కనుల పండుగ అమ్మ నీ దర్శనం. దుర్గమ్మ విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద విజయ కనక దుర్గా పరాశక్తి.
రారామంగళమందు రాహరా మా భారంబు నీదే భవానీవరా. రారామంగళమందు రాహరా మా మనసున్నది జీవనమేమో పరికింప క్షణమైనది. కనులార నిన్ను మనసున్నది జీవనమేమో పరికింప క్షణమైనది. కనవేమయా కరుణామయా కనికారమున వేగమనరే భవానీవరా. ఎడబాసి గడియైన విడనాడకు, ఎడబాసి గడియైన కన్నెడ చేయకు, నీ అడుగంటి పడియుందు జడిపించకు. రారామంగళమందు రావరా మా భారంబు నీవే భవానీ హరా. పరమేశ విశ్వే పాండుర పాండురంగ రమాసైహరా పరమేశ్వరా ఓ గిరిజా ప్రియా ధరణి రావరా మా భారంబు నీవే భవానీ హరా. రారామంగళమందు రావరా మా భారంబు నీవే భవానీ.
పగడాల దుర్గాదేవికి పసుపు అద్దరే, పసుపులు అద్దరే. కళ్యాణ గౌరీ దేవికి గంధాలు పూయరే, గంధాలు పూయరే, గాజులు వే మందార మాలలు. చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు, పుష్పాలు, తులసీల మాలలు, మల్లేల మాలలతో, జాజి విరజాజులతో, జగదేక మాతను కొలచి జయ హారతులివ్వరే, జయ జయలు పాడరే. ఓంకార లలితాదేవికి ఓలియం పొయ్యరే, ఓలియం నగుమోము నారాయణికి నైవేద్యం పెట్టరే, నైవేద్యం పెట్టరే. అన్నదానపు నమ్మకు హారతులు ఇవ్వరే, మంగళహారతులు ఇవ్వరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులివ్వరే, జయ జయలు పాడరే. చిటికెడైన పసుపు కుంకుమ పచ్చనైన గాజులను పతితాలివ్వమ్మ. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులివ్వరే, జయ జయలు పాడరే.
కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి భవం భవానీ సహితం నమామి. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధో చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. శ్రీమాత్రే నమః. అనంతరకర్పూరనీరాంజనం సమర్పయామి. మంగళారతి తీసుకోండి, అమ్మకి చూపించాలి. అనంతరకర్పూరనీరాంజనం సమర్పయామి. శ్రీమాత్రే నమః. బోలో శ్రీ గౌరీ మాతా కీ జై, దుర్గా మైయా కీ జై, సరస్వతి మాతా కీ జై, భద్రకాళీ మాతా కీ జై. ఓం శ్రీ మహాదేవాత్రే నమః. అనంతరకర్పూరనీరాంజనం సమర్పయామి. ఆ.
నమో వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి చ ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఐదు చుట్టూ ఆమె నిలబడి వదిలేయండి. ఓం యాని కాని చ పాపాని జన్మనాంతరకృతాని చ తాని సర్వాణి ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం పుణ్యాదేవి కరుణాకరవత్సల అన్యథా శరణం నాస్తి మే విశృణ మమ తస్మాత్ కారణేన భావేన. అనండి రక్ష రక్ష పరమేశ్వరి. అలా అక్షంతలేసి అమ్మ గౌరమ్మ దగ్గర దండం పెట్టుకోండి అమ్మ. మళ్ళీ అక్షంతలు తీసుకోండి అమ్మ ఒకసారి. అనండి మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సురేశ్వర యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తస్తు మే. షోడశోపచార పూజాం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూప శ్రీ లలితా పరమేశ్వరి మాత కుంకుమ పూజాం ద్వారా సర్వాత్మక శ్రీ దివ్య చరణార అవిందార్పణ మస్తు. ఆ నీలేసి వదిలిపెట్టండి అమ్మా. సర్వాత్మక నీలేసి అక్షరం వదిలిపెట్టండి అమ్మా. అమ్మా ఎవరు కూర్చున్న వాళ్ళు కూర్చోండి అమ్మా, అందరూ కూర్చోండి.
యథా.
రక్ష్యామి పునర్విఘ్నాయ. దయచేసి గౌరమ్మ వారు ఇక్కడ నుంచి మా దగ్గర తీసుకుని మనం పూజ చేసుకుని వచ్చినారు. మీరు ఎక్కడికి వెళ్ళండి, మళ్ళీ ఏ విధంగా ఇంకో మాల చేసినప్పుడు మా దగ్గరికి వెళ్ళండి, కోరుకుంటే దండం పెట్టుకుని వెళ్తారు. బోలో గౌరీ మాతా కీ జై. ఓం జయ
మంగళం గిరిజాంబికా సంగ కరుణాంతరంగ మదన మదహర సాంబ శివలింగ. మంగళం గిరిజాంబికా సంగ కరుణాంతరంగ మదన మదహర సాంబ శివలింగ. మంగళాంగ సుశృంగ వృషభతురంగజిత మాతంగ సంగర రంగనిర్జిత ధనుజ భవ భయ భంగధృత గంగాంతరంగ. మంగళం గిరిజాంబికా సంగ కరుణాంతరంగ మదన మదహర సాంబ శివలింగ. మదన మదహర సాంబ శివలింగ. నీలలోహిత భస్మమయ ఫాల హరకాల కాల ఫాలలోచన కలిత ఫణిజాల. నీలలోహిత భస్మమయ పాల హరకాల కాల ఫాలలోచన కలిత ఫణిజాల. పాలితాఖిల లలిత లలిత లోల సద్గుణ జాల కరతల శూలనత పరిపాల దేవ దయాల వాల సుశీల జయ జయ. మంగళం గిరిజాంబికా సంగా కరుణాంతరంగ మదన మదహర సాంబ శివలింగ. మదన మదహర సాంబ శివలింగ.
చండికా ప్రియ చండ భుజదండ రాకెందు మండల మండితాభ్రకిరీటధృతరుండ. చండికా ప్రియ చండ భుజదండ రాగేందు మండల మండితాభ్రకిరీటధృతరుండ. దండి డిండి మడమరునాథమ జాండ భాండము నిండ నిండగ చండతర శంఖంబు మ్రోగ అఖండ తాండవ లీల సల్పుమ మంగళంగిరిజాంబికా సంగ కరుణాంతరంగ మదన మదహర సాంబ శివలింగ. మదన మదహర సాంబ శివలింగ. యక్షరక్షిత రక్షసిత పక్ష దక్షాధ్వరక్షర రూక్ష దుష్ట విపక్ష విఠలాక్ష. యక్షరక్షిత కక్షసిత పక్ష దక్షాధ్వరక్షర వృక్ష దుష్ట విపక్ష నిఠలాక్ష. దక్ష రాక్షస శిక్ష దక్షిణ మోక్షద విరూపాక్ష సుందర వక్షధృత రుద్రాక్ష దేవ యక్ష విష భక్షణ క్షమ శుభ మంగళం గిరిజాంబికా సంగ కరుణాంతరంగ మదన మదహర సాంబ శివలింగ. మంగళం గిరిజాంబికా సంగ కరుణాంతరంగ మదన మదహర సాంబ శివలింగ. మల్లికార్జున శర్వ సర్వేశ కైలాసవాస మహిత వైభవ పాప చయనాశ. మల్లికార్జున శర్వ సర్వేశ కైలాసవాస మహిత వైభవ పాప చయనాశ.
కావున తప్పకుండా ప్రతి ఒక్కరూ అమ్మ ప్రసాదాన్ని స్వీకరించాలని కోరుతూ ఉన్నాం. మన కార్తీక మాసం ముగియడంగా కొద్దిసేపట్లో మన సాయిబాబా గుడిలోని అమ్మవారి వద్ద అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంది. కావున తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వచ్చి అమ్మవారిని సందర్శించి మరి తీర్థ పదార్థాలు సేకరించి.
షిరిడి సాయిబాబా గుడిలో ఇరవై సంవత్సరాల నుండి అమ్మవారిని ఎప్పుడు పెట్టుకుంటా ఉన్నాం మేము. ఎప్పుడు ఈ విధంగానే కుంకుమ పూజలు అన్నీ మంచిగా చాలా అద్భుతంగా జరుగుతాయి. ఈరోజు కుంకుమార్చన జరిగింది, పూజలో పాల్గొన్నాం. అన్న అన్నదానం.
శ్రీ షిరిడి సాయిబాబా సేవా సంస్థాన్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో షిరిడి సాయిబాబా దేవాలయంలో సోమవారం నుంచి దుర్గాదేవి నవరాత్రోత్సవాలు అత్యంత వైభవోపేతంగా కన్నుల పండుగగా శ్రీరామ్ పంతులు, అరుణ్ పంతులు గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతున్నది. సోమవారం ప్రతిరోజు అమ్మవారికి ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించి హోమము, ఇతర కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు అమ్మవారికి ప్రత్యేక కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించడం జరిగినది. ఈ కుంకుమార్చన కార్యక్రమంలో మహిళా భక్తులు చాలామంది అధిక సంఖ్యలో పాల్గొని ఈ కుంకుమార్చన పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులైనారు. అనంతరము అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. అన్నదాన కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొని అమ్మవారి అన్నప్రసాద కార్యక్రమం స్వీకరించి అమ్మవారి దివ్య కృపకు పాత్రలు కావాలి. మరియు ఈ యొక్క కార్యక్రమంలో సేవకులు చాలామంది పాల్గొని సేవా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇక్కడ ఉన్న సేవకులు కొంతమంది చాలామంది పాల్గొని అందులో కొంతమంది వారి కూడా వాళ్ళ అనుభూతి తెలియజేస్తారు. ఓం.
సాయి విద్యానగర్ శ్రీరామ్ సేన ఫ్రెండ్స్ యూత్ నుంచి మేము ఇక్కడ అమ్మవారికి సేవ చేయనీకి వచ్చినాం. మరియు ప్రతిరోజు తొమ్మిది నవరాత్రుల పూజలప్పుడు అన్ని అలంకరణ, తొమ్మిది రోజుల అలంకరణ అమ్మవారికి.
ఆ సాయిబాబా గుడిలో ఈరోజు కుంకుమార్చన జరిగింది. కుంకుమార్చన తర్వాత అన్నదానం జరిగింది. భక్తులు చాలా మంది వచ్చిర్రు. మహిళలు వంద రెండు వందల మంది దాకా వచ్చిర్రు.
ఈరోజు జరిగిన కుంకుమార్చన ప్రోగ్రాంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని చాలా సంతోషంగా పాల్గొని చేసుకున్నాం. కుంకుమ పూజ చాలా సంతోషం.
షిరిడి సాయిబాబా గుడిలో దుర్గామాతను పెట్టిర్రు. కుంకుమార్చన అయింది. అన్న ప్రసాదం కూడా అవుతున్నది. జరిగింది. అందులో పాల్గొన్నాము.
ఎక్కడ సార్?
కుంకుమార్చనలో పాల్గొన్నాము.